మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వర్మ ఎక్కడ? ఇప్పుడు అందరి దృష్టి ఇదే, అందరి ప్రశ్న ఇదే. పోలీసులు వెతుకుతున్నారు. కేరళ, కోయంబత్తూరు, హైదరాబాద్ అన్ని చోట్ల కూడా వర్మ కోసం గాలింపు చేపడుతున్నారు. ఒకవైపు నేను ఎవరికీ భయపడను, నా ఎదురుగా ఉన్నది డానైనా దావుద్ ఇబ్రాహిం అయినా నేను ఎవరికీ భయపడను, దేనికి భయపడను అని చెప్పుకున్నటువంటి వర్మ ఎందుకు దాక్కున్నారు? ఇప్పుడు అంతున్నటువంటి సమాచారం మేరకు పోలీసులు ఐపీ అడ్రస్ సెర్చ్ చేసిన మేరకు తేలుతుంది ఏంటంటే హైదరాబాద్ శంషాబాద్ స్టార్ హీరో ఫామ్ హౌస్లో దాక్కున్నాడు వర్మ అని తేలుతుంది. మరి నిజమా కాదా తెలియాల్సి ఉంది. అది నిజమైతే ఈ సాయంత్రం కల్లా వర్మ అరెస్ట్ అవుతాడు కూడా. ఎందుకు వర్మ దాక్కున్నాడు? నిజంగా వర్మ దొరికితే పోలీసులు కొడతారా? ఇది నిజమేనా? జరిగే అవకాశం ఉందా? మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఏం సార్ వర్మ దాక్కున్నాడు? వర్మ దాక్కున్నాడు పదమే కొత్తగా ఉంది కదా కొద్దిగా.
అంటే మీకు యాక్చువల్గా రామ్ గోపాల్ వర్మ ఎయిటీ నైన్ అదే నైంటీస్ నుంచి ట్వంటీ టూ థౌజండ్ వరకు కూడా అతని మీద ఒక ఇమేజ్ ఉంది.
అవును.
సరే, అతను మంచి సినిమాలు వచ్చినాయి అప్పట్లో కూడా. అంటే శివ కానీ, క్షణక్షణం కానీ, సత్య కానీ, రంగీలా కానీ ఇలాంటి సినిమాలు, లేకపోతే కొన్ని సరిగ్గా సక్సెస్ అవ్వకపోయినా అంతం అన్న సినిమా కూడా బాగుంటుంది. ఇన్నోవేటివ్గా ఉండేది, కొత్త థాట్స్ ఆలోచనలతో తీసాడు. తర్వాత తర్వాత గాయం సినిమా కూడా చాలా బాగా తీసాడు. బుర్రలో గుజ్జు అయిపోద్ది, ఎన్నాళ్ళు ఉంటుంది, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటే పర్లేదు. ఎంతసేపు అదే మూస ధోరణిలో వెళ్దాం అనుకుంటే సక్సెస్ అవ్వలేరు ఎవరు కూడా. అదే జరిగింది అతనికి. తర్వాత అతను మాఫియా స్టోరీలు, దెయ్యం స్టోరీలు వాటి మీద ఆధారపడ్డాడు. తర్వాత ఇంకా పోర్న్ మీద ఆధారపడ్డాడు. ఇక అది కూడా కళాత్మకంగా తీసి వాళ్ళు ఉన్నారు చాలామంది. చాలా అద్భుతంగా తీయచ్చు ఆ దృశ్యాలు. ఆ సినిమా కూడా కథ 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 కూడా సత్యం శివం సుందరం ఈ సినిమా వచ్చింది రాజ్గోపాల్. ఒక అద్భుతం, మన అందరిని ఉర్రూతలూగించాడు ఆయన అప్పట్లో యూత్కి.
అవును. అవును.
అలాగే బాబీ సినిమా అంటే అది సెకండ్ అడల్ట్ కంటెంట్ ఉంటుంది, కానీ అది కొంత మరుగున పెట్టి అట్రాక్టివ్గా ఉంటుంది యూత్కి.
అవును.
వీళ్ళు మరీ బరి తెగించిపోయాడు. ఇది ఈ మధ్యకాలంలో అయితే అతను మరీ జుగుప్సాకరంగా వ్యవహరిస్తున్నాడు. అతని కెరీర్లో ninety, two thousand, two thousand ten, two thousand four twenty four, twenty ఇలా ఒక ముప్పై ముప్పై ఐదేళ్ళ ఈ అతని జర్నీలో డిమినిషింగ్ అలా దిగజారిపోయింది అతను అంతా. అలా తగ్గిపోతూ వచ్చేసింది అతని స్థాయి. అతని బిహేవియర్ కూడా అలాగే. సాధారణంగా వయసు పెరిగి సీనియారిటీ వచ్చే కొద్ది దర్శకులు అందరూ కూడా చాలా గౌరవం పెరుగుద్ది చాలామందికి.
అవును. అవును.
ఒకప్పుడు మంచి, ఇప్పుడు శివనాగేశ్వరరావు గారు, కృష్ణవంశీ, లేకపోతే వైవిఎస్ చౌదరి, ఇలా మంచి ఇప్పుడు వైట్ల సీను ఇప్పుడు ఫ్లాప్లు ఉన్నా వాళ్ళు మరీ పెద్ద తరం వాళ్ళు.
అవును. దాసనారాయణరావు, రాఘవేంద్రరావు,
ఇప్పుడు ఈ ఇతను generation batch, ఇతని జనరేషన్ బ్యాచ్లో వాళ్ళందరూ కూడా
ఆ! Next generation, next generation. అవును. అవును.
ఇలా ఏ విధం చెడిపోయి లేరు. ఒక స్థాయి గౌరవంతో ఉన్నారు వాళ్ళంతా. సినిమా ఫ్లాప్ అయితే నిదానంగా వాళ్ళు పనులు చేసుకుంటున్నారు, సినిమాలు వదిలేశారు, అడపాదడపా యాక్ట్ చేస్తున్నారు, లేకపోతే కొంతమంది లేదంటే మొత్తానికి వదిలేసి సినిమాలు చూస్తూ కూర్చున్నారు అంతే. ఇతను మరీ వార్తల్లో ఉండడానికి పబ్లిసిటీ పిచ్చి తోటి, లేకపోతే డబ్బులు సంపాదన కోసం, డబ్బుల కోసం రకరకాల చేష్టలు చేశాడు అని చూసాం, కొత్తగా మళ్ళీ చెప్పక్కర్లేదు. అలా ఉంటే సరిపోను, పనిగట్టుకుని చిరంజీవి గారి ఫ్యామిలీని, Pawan kalyan గారిని, లేకపోతే Chandrababu నాయుడు గారిని, వీళ్ళందరినీ కెలికినట్టుగా ఇతని స్థాయి పెంచుకోవడానికి ఆ స్థాయిలో వ్యక్తులతో ఇతను ట్వీట్లు వేయటం ఇలా చేసుకుంటూ వచ్చాడు. కించపరిచాడు వాళ్ళందరినీ, అవమానించాడు. వాళ్ళు కూడా వీటితో ఎట్లా అన్నట్టు వదిలేశారు. Chandrababu గారు టీడీపీ వాళ్ళు ఈయన పట్టించుకోలేదు, కోపం ఉంది కానీ ఆగ్రహం ఉంది కానీ ఇది వదిలేశారు. ఇటీవల కాలం మరీ రెచ్చిపోయాడు. లక్ష్మీస్ ఎన్టీఆర్ అని సినిమా తీసి అక్కడ లక్ష్మీపార్వతి ఎన్టీ రామారావు గారికి సేవ చేసినట్టు ఈ కుటుంబాన్ని వదిలేసినట్టు, తర్వాత మళ్ళీ కమ్మరాజ్యంలో కడప బిడ్డలో కులం పేరుతో అంటే వాళ్ళు ఏం చేద్దామని, నువ్వు చిచ్చు పెడదామనా, అసలు నువ్వు ఎవరిని రెచ్చగొడదామని, ఏం చేద్దామని, పైగా ఏమంటాడు కమ్మాళ్ళు అంటే నాకు ఇష్టం, చాలా మంచివాళ్ళు అన్నట్టు మాట్లాడతాడు మళ్ళీ ఇలాగన్నమాట.
కులం పేరుతో
అంటే ఎప్పుడేం మాట్లాడతాడో నాకు తెలియదు. అన్నాటికంటే మా ముఖ్యంగా యాటిట్యూడ్ అది పనికొచ్చే మనిషికి చింతకు చిగురందం, మనిషికి పొగరందం అండి ఖచ్చితంగా. అహం బ్రహ్మస్మి అని అహంతో ఒక కొంతవరకు ఒక లిమిట్ వరకు అదంతా అలంకారంగా ఉంటుంది. ఇతనిది ఎక్కువైపోయింది, స్మెల్ వచ్చేస్తుంది, అది
పరిధి దాటింది, దురహంకారం అంటారు సార్, అహంకారం అంటారు,
దురహంకారం కూడా దాటిపోయింది. దాటిపోయి అసలు ఏం మాట్లాడుతున్నాడో ఎవరన్నా ఏంటండి ఇది అంటే నీకెందుకు అంటాడు. మీరు ఎలాంటి సినిమాలు తీస్తుంటే చూస్తా మానే అంటాడు. అంటే ఇప్పుడు ఫోన్ సినిమా తీసేసి అది చూస్తా మానేయండి అంటే ఊరుకుంటారా, లోపలేరా కదా. ఎలాంటి శాస్త్రాన్ని చేస్తా ఎవడంటే లెక్కలేదంటాడు, నాకు ఎవడైతే ఏంటంటాడు.
ఒక మహిళ ప్రశ్నిస్తే నిన్ను పెట్టి కూడా తీస్తా అవును,
మరి అలాగే ఉన్నాడప్పుడు పోలీస్ కేసు పెట్టినప్పటికి పారిపోతున్నాడు, టెంకలు పారుకుంటున్నాడు అంటారు మా వాళ్ళు. ఈ టెంకలు పారేసుకుంటున్నాడు రా అంటారు, అంతే కదా. ఇప్పుడు ఇతను నాకు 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 ఆశ్చర్యంగానే ఉంది. ఇప్పుడు పోలీసు నోటీస్ ఇచ్చినట్టు చాలా దీర గంభీరంగా అవి తీసుకుని ఏంటన్నట్టు ట్వీట్ చేసుకున్నాడు. అలాగే లోకేష్ గారు రెడ్ బుక్ గురించి కామెంట్ చేశాడు అంతకుముందు వీడియో.
అవును అవును అవును,
రెడ్ బుక్ అయితే అక్కడ పెట్టుకోమని అది ఇది నోటుకొచ్చినట్టు మాట్లాడాడు.
అవును, నోటుకొచ్చినట్టు మాట్లాడాడు.
ఇప్పుడు మరి ఎందుకు దాక్కుంటున్నాడు?
కొడతారట, దొరికితే కొడతారని
పోలీసులు అడిగారు విచారణకు రమ్మని. ఇందేముంది సరే దర్జాకి వెళ్తే ఇప్పుడు అప్పుడు వెళ్ళలేదా? Chandrababu గారు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమా అప్పుడు ఇతను వచ్చాడు కదా విజయవాడ, బౌన్సర్లు పెట్టుకుని వచ్చాడు, ఫుల్ సెక్యూరిటీ ఇచ్చారు. అప్పుడు అతను కూడా సెక్యూరిటీ ఇచ్చారు గవర్నమెంట్.
అవును,
వచ్చాడు, అందంగా వచ్చాడు, ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు, లేదా ఒక కంప్లైంట్ ఇచ్చాడు, వచ్చాడు. అలాగే టీడీపీ వాళ్ళ మీద ఎవరి మీద మొన్న మధ్య కంప్లైంట్ కూడా ఇచ్చాడు అతను వచ్చి, జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇవన్నీ ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ గారు తల నరికేస్తానట.
హ్మ్. అవును.
అప్పుడు ఏం చేయడు, కంప్లైంట్ ఇచ్చాడు కదా అతను, దర్జాగా వచ్చి ఇచ్చాడు కదా.
అవును.
అలాగే నీ శాస్త్రలకి ఇష్టం లేని వాళ్ళు నీ మీద కంప్లైంట్ ఇచ్చారు.
అవును.
ఆ కంప్లైంట్ ఇచ్చినప్పుడు నువ్వు నోటీస్ ఇచ్చారు రమ్మని, నాకు రావడానికి కుదరదని కోర్టు చెప్పావు, ఏదో చెప్పావు, కోర్టుకు వెళ్ళావు. అబ్బాయి అదేం కుదరదు నువ్వు వెళ్ళండి అని చెప్పారు వాళ్ళు. నువ్వు అందంగా వాళ్ళు విచారణకు హాజరయ్యి చెప్పండి మీకు ఏం కావాలి సమాచారం చెప్తానంటే, ఒకవేళ నువ్వు మార్ఫింగ్ చేసే ఫోటోలు, నా తప్పు అయిపోయిందండి నేను ఎప్పుడు చేయను అని చెప్పొచ్చు, లేదా వాళ్ళకి అపాలజీ చెప్పొచ్చు, లేదా నేను కొంచెం నా వైఖరి మార్చుకుంటాను అని చెప్పొచ్చు, లేదా నీ బలుపు ఎక్కువైపోయి నువ్వు అలాగే ఉన్నప్పుడు నేను ఎలాగే చేసాను అయితే చేశాను అయితే ఏంటన్ను వాళ్ళ దగ్గర, పోలీసుల దగ్గర నువ్వు టీవీలో ఉన్నప్పుడు మాట్లాడినట్టే అయితే ఏంటి అని అడుగు. అప్పుడు నేను సాఫ్ చేస్తామో ఏదో చేస్తామో వాళ్ళు ఏం చేస్తారో చేయరు, నువ్వు సెలబ్రిటీ కాబట్టి వాళ్ళు హ్యాండిల్ చేయరు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయరు సాధారణంగానే అని అందరూ అనుకుంటున్నారు.
హ్మ్. కానీ కొడతారని ఆయన పిటిషన్ కూడా దాఖలు చేశాడు.
అదేనండి సెలబ్రిటీ కదా సాధారణంగా అతను వాళ్ళు వాళ్ళు ఏం చేయరని అనుకోండి.
అని అతను భయపడుతున్నాడు. కొడతారా లేదా పోలీసులు.
ఏమండి, రఘురామకృష్ణరాజు గారు భారత పార్లమెంట్ సభ్యుడు, సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహచరుడు, ఈ దేశాన్ని దశ దిశ మార్చే చట్టాలు చేసే భారత పార్లమెంటు సభ్యుడిని తుక్కురాగొడేశారు, చంపేత్త చంపేత్తాం చూశారు.
అవును. అవును. హ్మ్. <chuckles> హ్మ్. పైగా వీడియో కాల్ కూడా చేసి చూపారు.
ఇప్పటివరకు ఆ కేసు దిక్కుముక్కు లేదు.
అవును.
నువ్వెంత, నీ బతుకెంత
హ్మ్.
ఏంటండి ఆయనతో పోల్చుకుంటే.
అవును.
కాబట్టి నిన్ను ఏం చేయాలన్న పెద్ద, కానీ నీ అదృష్టం ఏంటంటే అక్కడున్న గవర్నమెంట్, ఆ ముఖ్యమంత్రి Pawan kalyan గారు, ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు, లోకేష్ గారు, నువ్వు ఎవరికైతే సపోర్ట్ చేసే వాళ్ళు అంత నీచులు కాదు.
హ్మ్. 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 హ్మ్.
అర్థమైందా?
అదేలెండి.
లేదంటే నువ్వు నేను ఈ పాటికి తాళ్ళతో కట్టి ఈడ్చుకెళ్తారు, మామూలుగా దొంగలు ఈడ్చుకెళ్తారు.
హ్మ్.
అడవిలోంచి ట్రాన్స్పోర్ట్ లేక లారీలు గట్ట వెళ్ళవండి, లారీలు గట్ట వెళ్ళవు కదా, అప్పుడు గుర్రాలకి గాడిదలకి కట్టి దొంగలు ఈడ్చుకుంటూ వస్తారు. అలా ఈడ్చుకెళ్తారు.
హ్మ్.
నీకోసం మర్యాద పోలీసులు వచ్చి వెయిట్ చేస్తున్నారు అక్కడ.
అవును.
నువ్వు అనవసరంగా ఫస్ట్ అటెంప్ట్లో వాళ్ళకి వెళ్ళిపోయి మాట్లాడి ఉంటే నీకు మర్యాద కూల్ డ్రింక్ ఇచ్చి, నువ్వు కాఫీ కావాలంటే కాఫీ, నీకు అక్కడ జిన్ను గట్ట ఎవరనుకో మందు కప్పులో పెట్టి మందు తాగుతూ ఉంటాడు కదా, అలాగే ఇవ్వకపోయినా కూల్ డ్రింక్ అది ఇచ్చి మాట్లాడుదురు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు వాళ్ళకి ఎలాగ విసిగించావు కదా, ఖచ్చితంగా నలుగు నూనె రాసి నలుగు పెట్టి శుభ్రంగా తలస్నానం చేయిస్తారు, ఏ అనుమానం లేదు.
హ్మ్. హ్మ్. ఆయన ఇల్లు కూడా డెన్ అంట కదా సార్. డెన్ అంటే ఏంది? ఆయన ఇంట్లో ఏంటి అది?
ఏంటి
హౌస్ కాకుండా డెన్ అంటారట ఆ ఇంటిని.
డన్ ఏముంది, ఇలాంటి అమ్మాయిలు గట్రా తెచ్చుకుని వ్యవహారం చేస్తాడు, మందు గిందు పార్టీలు పెట్టుకుంటాడేమో.
హ్మ్.
ఇప్పుడు ఇతను ఎవరో ఫామ్ హౌస్లో దాక్కున్నాడు హీరో గారు ఇంట్లో, ఇప్పుడు ఆ హీరో కూడా ప్రమాదం.
హ్మ్.
అది బయటకు వచ్చిందంటే నువ్వు కూడా రావయా అని పిలుస్తారు పోలీసులు.
<chuckles> హ్మ్.
ఎక్యూజ్డ్ని తప్పించుకోవడం నేరం అయితే అతను దాయటం కూడా నేరం.
నేరం. ఖచ్చితంగా నేరం. అవును.
పోలీసు వాళ్ళ విధులకు ఆటంకం కలిగితే అతను కూడా పరువు పోతుంది, టైం బ్యాడ్. ఇప్పుడు ఆ హీరో ఎవరో నేను ఆ పేరు చెప్పను, కానీ ఆ హీరో ఎవరో నాకు తెలుసు, అంటే మనం అంచనా ఊహించగలం.
హ్మ్. హ్మ్. అదే. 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 అవును.
వాళ్ళకి ప్రమాదం ఉంటుంది.
అదే అతనికి లైఫ్ ఇచ్చాడు కాబట్టి అతనికి లైఫ్ ఇస్తున్నాడేమో.
లైఫ్ ఇచ్చిన ఇద్దరు లైఫ్ ముగుస్తుంది.
<laughs>
ఏంటండి ఇప్పటికే బోలంత నష్టాలు, కష్టాలు, అపప్రద, అప్రతిష్ట, చెడ్డ పేరు వచ్చి ఉంది, ఇంకా మునిగిపోతారు.
Yes sir. Yes
ఏమైనా రామ్ గోపాల్ వర్మ ఆదర్శంగా తీసుకుని అతనిలాగా మాట్లాడితే మాకు ఏమవుదో, మమ్మల్ని ఎవడేం చేస్తాడని ఒళ్ళు పొగరుతో మాట్లాడిన వాళ్ళకి ఇతను ఇప్పుడు ప్ర ప్రజెంట్ అతను అనుభవిస్తున్న వేదన, దాక్కునే పరిస్థితి, పరారీలో ఉండాల్సిన పరిస్థితి చూసుకుని ఎవరైనా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి.
thank you sir.